జై శ్రీరామ్ అండి. మీది లవ్ మ్యారేజా కాదా అనేది మీరు ఎవరిదో వీడియో ఎవరినో అడిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదండి. మీ అంతటా మీరే తెలుసుకోగలరు మీ యొక్క లవ్ మ్యారేజా కాదా అనేది. అది ఏంటో తెలుసా? ఏ విధంగా తెలుసుకోవాలా? ఎస్, తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నన్ను లైక్ చేసి, ఫాలో చేసి, షేర్ చేయాలి. ఖచ్చితంగా ఫాలో చేయాలి అండి. మీరు నాకెంత సపోర్ట్ చేస్తే నేను మీకు అంత సపోర్ట్గా చెప్తాను అన్ని విషయాలు. ఎస్, మీది లవ్ మ్యారేజా కాదా తెలుసుకోవాలంటే బాయ్స్ అయితే రైట్ హ్యాండ్, గర్ల్స్ అయితే left hand. Yes, boys right hand చూసేటప్పుడు మీ యొక్క ఈ రింగ్ ఫింగర్ ఉంది కదండి, రింగ్ ఫింగర్ అనేది చూపుడు వేలు కంటే పెద్దగా ఉంటే మీది లవ్ మ్యారేజ్, చిన్నగా ఉంటే అరేంజ్ మ్యారేజ్. అలాగే గర్ల్స్ కూడా సేమ్, రింగ్ ఫింగర్ పెద్దగా ఉండి చూపుడు వేలు చిన్నగా ఉంటే, రింగ్ ఫింగర్ పెద్దగా ఉంటేనే love marriage. Same to same ఉన్న అరేంజ్ మ్యారేజ్, చిన్నగున్న అరేంజ్ మ్యారేజ్. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి నన్ను ఫాలో చేస్తే.